Hello guys, welcome back to our channel. ఈరోజు నా మమ్మీ నాకు చిల్డ్రన్స్ డేకి బీడ్స్ గిఫ్ట్గా ఇచ్చింది. దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఏముందో చూపిస్తాను పదండి. ఇదిగోండి, ఇదే అది కిట్. ఓపెన్ చేసి ఓపెన్ చేయగానే ఒక బుక్ వచ్చింది. ఆ బుక్ లోపట బ్రాస్లెట్స్, నెక్లెసెస్, వీటిని ఎలా ఎలా చేసుకోవచ్చో ఈ బీడ్స్తోని. అలాగా హెయిర్ బ్యాండ్, ఇక్కడ నెక్ పీసెస్ అవన్నీ ఉన్నాయి చూడండి. ఇక్కడ స్టెప్ వైజ్గా ఇన్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఎలాగా బ్రాస్లెట్ చేయాలి, ఎలాగ హెయిర్ బ్యాండ్ చేయాలి అలా. ఈ దీని పేరు ఏంటంటే లిటిల్ బీట్ గ్రేట్ టాయ్ అంట. దీని నొప్పట ఏమేమి ఉన్నాయంటే, ఫస్ట్ హెయిర్ బ్యాండ్. ఈ బీడ్స్తోని మనం డెకరేట్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, కలర్ ఫ్ల కలర్ ఫ్లవర్స్ ఉన్నాయి దీంట్లో.
ఇట్లా పోవాలి.
అండ్ ఇక్కడ లెటర్స్, why letter, ఇట్లా ఎన్ ఏబిసిడి అట్లా అన్ని లెటర్స్ ఉన్నాయి. ఇక్కడ వైట్, ఇక్కడ డార్క్, కొన్ని కొన్ని డార్క్ పూసలు ఉన్నాయి. ఇక్కడ కొన్ని లైట్ అండ్ డార్క్ ఉన్నాయి. దీనికంటే చిన్న సైజు ఇవి, కొంచెం చిన్న సైజుగా వచ్చినాయి ఈ బీడ్స్. ఇవి వీటికంటే చాలా పెద్దవి చూడండి. దీంట్లో అన్ని కలర్, కొన్ని కొన్ని కలర్స్ వచ్చినాయి, yellow, red, purple, blue and pink. దీంట్లో కూడా వీటికంటే కొంచెం చిన్న సైజు ఇవి. ఇవి కూడా సేమ్ వాటి కలర్సే ఉన్నాయి. ఇక్కడనేమో రోజ్ ఫ్లవర్స్ కలర్ కలర్లో టూ త్రీ వచ్చినాయి. అలాంటివి టూ త్రీ కాకుండా చాలానే వచ్చినాయి. ఇది చూడండి, దీన్ని ఏమంటారో నాకు తెలియదు. ఇది ఏ షేపో మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి కూడా కలర్ కలర్గా వచ్చినాయి. అండ్ ఇక్కడ స్టార్స్, స్టార్స్ పైన ఏ కలర్ స్టార్ కావాలంటే ఆ కలర్ కలర్తోని స్మైలీ వేసి వచ్చింది చూడండి, కనిపిస్తుందా? అన్ని కలర్స్ వచ్చినాయి. అండ్ ఇక్కడ ఫ్రెండ్షిప్ బ్యాండ్కి లెటర్స్ వస్తాయి కదా, అవే లెటర్స్ ఇవండి. అండ్ సేమ్ ఇందాక రోజ్ ఫ్లవర్ చూపించినాను కదా, అలాంటిదే ఇదిగోండి. ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది, వైట్ కలర్. మళ్ళీ ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. ఇక్కడ పైన పైన కొంచెం కలర్ వేసిండ్రు అంతే. అండ్ ఇక్కడనేమో హార్ట్ షేప్స్ ఇట్లాంటివి, రెడ్ ఒకటి అండ్ ఆరెంజ్, టూ పింక్స్. ఇవి వైట్ పూసలు చూసేయండి. ఇగోండి ఇక్కడ బటర్ఫ్లై, ఎంత క్యూట్గా ఉంది బటర్ఫ్లై కదా. మీకు కూడా బ్రాస్లెట్ కావాలా, నేను చేసి అలా.
ఇవేంటివో ఏమంటారో ఏంటో, వెయిట్ లిఫ్టింగ్ చేసే దానిలాగా ఉన్నాయి ఈ పూసలు. ఇవి
కుట్టినికి కుట్టి.
క్లిప్ తీసింది, అంత జుట్టు అంతా బయటకు వచ్చింది. ఈ హెయిర్ బ్యాండ్ పెట్టుకుందామని ఇంకా దీనికి పూసలు పెట్టలే కుట్టి, పెట్టినాక ఇస్తా నీకు. అండ్ ఇవన్నీ దే- ఎట్లా పెట్టాలి, అదే ఇది ఇట్లా దారం వచ్చింది దీనికి ఒక థ్రెడ్ బ్రాస్లెట్స్ చేయడానికి. ఇక్కడ కూడా ఒక బాల్స్ లాగా వచ్చినాయి, దానికి డిజైన్ వచ్చింది చూడండి. ఇవి మనకి blue colour, white colour. And మీకు ఎలాంటి బ్రాస్లెట్, ఎట్లాంటి నెక్లెస్ కావాలో చెప్పండి, అట్లాంటిది చేసి మీకు వి- ఇంకో వీడియో తీసి చూపిస్తాను. Thank you for watching my channel. Please subscribe. Bye bye..